నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో కొంచెం ఆరోగ్యకరమైన వీడియో. ఎందుకంటే మనము ఆరోగ్యం హెల్త్ పరంగా ఏ ఇన్ఫెక్షన్లు రాకుండా, అలాగే మనం బయట ఏదైనా కూడా తినాలి అనుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలతో పాటించి తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే బయట బళ్ళ మీద టిఫిన్స్ కానీ ఎక్కడైనా కానివ్వండి, బయట మనం ఫుడ్ తీసుకోవాలంటే కొంచెం చాలా జాగ్రత్తగా తీసుకోవడం చాలా మంచిది. అలా అని నేను ఈరోజు రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కోళ్ళ తెగుళ్ళు, కోళ్లకు తెగుళ్ళు వస్తున్నాయండి. మనకు ఒకప్పుడు దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద, అంటే అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఈ తెగుళ్ళు అనేది కోళ్ళకు సహజంగానే వస్తుంది. ఒక్కొక్క సీజన్ బట్టి ఈ కోళ్ళ తెగుళ్ళు అనేది వస్తుంటుంది. ఈ తెగుళ్ళు వచ్చినప్పుడు ఒక్కదానికి అంటుకున్నదనుకోండి, అంటువ్యాధిలాగా అన్ని కోళ్లకు, మన కోళ్ళ ఫారంలో కానీ, పల్లెటూరులో పెంచుకునే వాళ్ళకు కానీ, ఇళ్ళల్లో పెంచుకుంటుంటారు చూడండి, అలా పెంచుకున్న వాళ్ళకు కానీ ఈ కోడి తెగులు అనేది వచ్చిందంటే ఇంకా అది మానసికంగా తయారయ్యి కోడి అటు ఫారంలో కానీ, ఇలా కోళ్ళ ఫారంలో కానీ, ఇంటిలో పెంచుకున్న కోళ్ళు కానీ కొద్దిగా సైలెంట్గా పడుకుంటాయి అన్నమాట. ఇంకా మనకు జ్వరం వస్తే ఎలా కొద్దిగా రెస్ట్ తీసుకున్నట్టు సైలెంట్గా ఎట్లా ఉంటామో మౌనంగా పడుకు అట్లా పడుకుంటాయి అన్నమాట. అవి గిరగిరా తిరిగి ఇంకా కొద్దిగా జబ్బు ఎక్కువైంది అనుకోండి, చుట్టు చుట్టూ చుట్టు చుట్టూ తిరుగుతాయి అన్నమాట. అంటే ప్రదక్షిణ చేసినట్టు తిరుగుతుంటాయి ఒక్కొక్కసారి, ఒక్కొక్క వింత వింతగా చేస్తుంటాయి కోళ్ళు ఈ తెగుళ్ళు వచ్చినప్పుడు. ఈ తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో ఈ తెగుళ్ళ వ్యాధి అయితే వచ్చింది కోళ్లకు. కానీ మాంసాహారం తినే ప్రియులకు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ తెగుళ్ళు ఉన్నంత వరకు కోళ్ళను తినకపోవడమే మంచిది. కోడి మాంసము చికెన్ సెంటర్లో క్యూలు కట్టి లైన్లు కట్టి తెచ్చుకునే టైం కాదు ఇది. ఎందుకంటే కోళ్లకు జబ్బు వచ్చింది, ఆ జబ్బు కోళ్ళను పూర్తిగా నాశనం చేసిపోతుంది. ఒక్కొక్క ఫారం మొత్తము కంప్లీట్గా కోళ్ళు అనేది ఊడ్చుకుపోతాయి అన్నమాట, చనిపోతాయి అన్నీ. అవి చనిపోయినప్పుడు ఈ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో ఎక్కువ ఉంది ఈ జబ్బు. పాపం వాళ్ళన్నీ ఫారాల్లో పెంచుకున్న కోళ్ళన్నీ చనిపోయి చనిపోయినప్పుడు కాలువల్లో పడేస్తున్నారు. నీళ్ళు, పొలాలకు నీళ్లు పారే కాలువలు ఉంటాయి కదా, ఆ కాలువల్లో పడేస్తున్నారు. ఆ కాలువల్లో నీళ్లు కూడా కలుషితమైపోయి పంట పొలాలకు పోయి అది ఒక అది కూడా ఒక కలుష్యమే కదా. కాబట్టి అవి కోళ్ళను అనేది తెగుళ్ళు వచ్చినప్పుడు ఒక పెద్ద మనం చెత్త వేసుకుంటాం చూడండి, అలా చెత్త వేసుకున్న ఒక గుంటలాగా తీసి అందులో వేసేసి మట్టి కప్పేస్తే ఇంకొక జంతువులకు ఈ వ్యాధి రాకుండా ఉంటుంది. ఊర్లలో ఇంట్లో కోళ్ళను పెంచు పెంచుకుంటుంటారు. అప్పుడు కూడా అప్పుడు కోళ్ళ ఫారాలు చాలా తక్కువ ఉండేది. ఈ ఇంట్లో పెంచుకొని వండు కోసుకొని తినేదే ఎక్కువ ఉండేది. కోళ్ళను ఇంట్లో పెంచుకున్న నాటుకోడి అంటారు చూడండి ఇప్పుడు, అలాంటివి ఎక్కువ ఉండేది అప్పుడు. ఇంట్లో కోడికి ఒక కోడికి తెగులు వస్తే అన్ని కోళ్ళకు ఆ జబ్బు అంటుకునేది. కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చే వచ్చినప్పుడు కోళ్ళు చనిపోతున్నాయని ఆ కోడిని అయితే కోసుకొని తినకూడదు. ఎందుకంటే అది జబ్బుతో ఉంది కాబట్టి, జబ్బుతో అది చనిపోయే స్థితికి వచ్చింది. ఇంకా ఆ జబ్బు వచ్చిందంటే కోడి తప్పనిసరిగా ఇంకా చనిపోయి తీరుతుంది. అలా అని ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఈ పరిస్థితి ఎక్కువ ఉంది. ఇప్పుడు తెల తెలంగాణకు కూడా పాకుతుంది అని అంటున్నారు. అధికారులు కూడా చికెన్ తినొద్దని కూడా చెప్తున్నారు. ఎందుకంటే సండే వచ్చిందంటే ఎక్కడైనా సరే ఇప్పుడు ఏ సండే అంటేనే ఒక నాన్ వెజ్కి ఒక స్పెషల్ కాబట్టి సండే వస్తే క్యూలు కట్టి అందరు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇక కొద్దిగా తినే వాళ్ళకు చాలా ఇష్టం కాబట్టి తెచ్చుకొని తింటున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా చెప్పిందనమాట, కోళ్ళ జబ్బు పోయేంత వరకు మీరు చికెన్ తినకపోవడం మంచిదని చెప్పి చెప్పింది. కాబట్టి మనం ఆశతోటి తెచ్చుకొని తినాలనుకున్న వారు కొద్దిగా మనసును అదుపులో పెట్టుకుని నాన్ వెజ్ తినే వాళ్ళకి చెప్తున్నాను, ఈ జబ్బంతా పోయేంత వరకు ఆ చికెన్ జోలికి పోకపోవడమే మంచిది అనుకుంటా. ఇది చాలా మటుకైతే ఈ చిక్ ఈ కోళ్ళకు వచ్చే జబ్బు ఈ కోడి తెగులు అంటారు, కోడి తెగుళ్ళు అంటారు. ఇది ప్రతి గొర్రెలకు కూడా వస్తుంది. గొర్రెలు పొ పొట్టేళ్ళకు వాటికి కూడా ఒక్కోసారి ఈ గాలి సోకుతుంటుంది. అవి కూడా చాలా మటుకైతే చచ్చిపోతుంటాయి. అలా ఇలా చిన్న చిన్న చిట్కాలు పాటించినప్పుడు ఆ కోళ్ళు ఒక కోడికి వచ్చినప్పుడు ఆ కోడిని సపరేట్గా ఉంచేసి లేదా దాన్ని పడేయడం చాలా మంచిది. ఎందుకంటే ఒక్క కోడికి వస్తే అన్ని కోళ్ళకు అంటుకుంటుంటాయి. కోళ్ళ ఫారంలో ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కోళ్ళ ఫారాలు ఫారాలే ఈ కోళ్ళు చనిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఆ కోళ్ళు చనిపోయినప్పుడు ఏదో రకంగా దాన్ని ఇంకొక కోడికి అంటుకోకుండా చూసుకోవడమే జాగ్రత్తగా. ఇప్పుడు మాత్రము ఈ కోళ్ళ జబ్బు పోయేంత వరకు మాత్రము ఎవరైనా సరే అండి, ఎంత తక్కువ చికెను రేటు ఉన్నా కూడా తినకండి. ఎందుకంటే ముందు ముందు మనకు వచ్చే ఇన్ఫెక్షన్లే ఎక్కువ ఉన్నాయి, వచ్చిపోయిన ఇన్ఫెక్షన్లు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త చేసుకుంటే అంత మంచిదని చెప్తున్నాను. ఇది ఒకప్పుడు మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం ఇలాంటి జబ్బే వస్తే కోళ్లకు చాలా తక్కువ రేటుకి ఇచ్చారండి. యాభై రూపాయల కిలో అని ఇచ్చారు. కోళ్ళకు జబ్బు లేకుండా అప్పుడు అనుమానంతో ఎవ్వరు తినలేదు. ఏదో లేనిపోని సమస్యలు ఎందుకు తెచ్చుకోవాలన్నట్టు తినకపోవడం వల్ల కోళ్ళ ఫారాలు కోళ్ళు ఎక్కువైపోయి ఊరికి ఒక ట్రాలీలో తీసుకెళ్ళి, ఒక లారీ ట్రాలీలో తీసుకెళ్ళి ఊర్లలో పంచిండ్రండి కోళ్ళను. ఏం చేస్తారు పాపం, అలా జబ్బు లేకున్నా కూడా అలాంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జబ్బు ఉంది కాబట్టి అసలు తినకపోవడమే మంచిది. ఎంత తక్కువ చికెన్ రేటు అన్నా కూడా తినకండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఈ ఫ్లూ నుంచి ఎన్నో ఇన్ఫెక్షన్లు మనకు వస్తున్నాయి కాబట్టి ఈ కొద్దిగా కాలము మనము జాగ్రత్త పడితే ఆ కోళ్ళ జబ్బు పోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా కోళ్ళని అయితే పెంచుతారు కదా, అప్పుడు మనం జాగ్రత్తలు చూసుకొని కోళ్ళ ఫారాల వాళ్ళు కూడా అన్ని టెస్టులు చేసి మనకు చికెన్ సెంటర్ల కోళ్ళను పంపిస్తుంటారు. ఈ విషయం తెలి తెలపడానికి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు తినేవాళ్లకు, మీ పిల్లలకు పెట్టాలనుకున్నా కూడా ఇలాంటి సమయంలో మాత్రం చికెన్ జోలికి పోకపోవడం చాలా మంచిది. నమస్తే అండి.